హలో అందరికీ, ఇది డే త్రీ. డే వన్ అయితే మనం జర్నీ స్టార్ట్ చేసాము. డే టూ, డే త్రీ అయితే ఢిల్లీకి వచ్చేసి అలాగే Haridwar అయితే వచ్చాము. ఇది డే త్రీ, ఇప్పుడు Haridwar లో అయితే ఉన్నాం మనం. అందరికీ రిమైనింగ్ ఏంటంటే మనం కేదార్నాథ్ బద్రీనాథ్ ట్రావెలింగ్ అయితే చేస్తున్నాము. పార్ట్ వన్ వీడియో అయితే ఇంతకుముందు చేస్తున్నాను, ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియోలో మనం Haridwar నుంచి సోన్ ప్రయాగ్కి ఎలా వెళ్ళాలి అని ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. హోటల్స్, బస్ బుకింగ్స్ అన్నీ అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం ఢిల్లీలో మార్నింగ్ ఎక్కితే ఇక్కడికి రావడానికి, Haridwar రావడానికి మా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వన్ ఆ టైంకి అయితే మనల్ని Haridwar లో అయితే డ్రాప్ అయితే చేస్తాడు. Haridwar లో మనల్ని ఒక గుడి దగ్గరికి అయితే డ్రాప్ చేస్తాడు. అక్కడి నుంచి మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే దిగేసి మనం బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఒకటి మనం పేటిఎం నుంచైనా చేయొచ్చు, లేదా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి అక్కడ కొన్ని ట్రావెల్ ఏజెన్సీలు అయితే ఉంటారు, అక్కడైతే బుక్ చేసుకోవచ్చు. మనం పేటిఎంలో బుక్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే ఒక nine hundred to thousand, eight hundred to thousand అయితే ఉంటుంది. ఆ బయట అయినా ఆఫ్లైన్లో అంతే, ఆన్లైన్ అయినా అంతే. మనం బస్ బస్ బుక్ చేసుకుంటే పేటిఎంలో ఇంకా బెటర్గా ఉంటుంది, ఎందుకంటే ఒకరోజు ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎప్పటికీ ఈ రోజు డే త్రీ కదా, డే ఫోర్ అయితే మనం బస్ టికెట్ డే ఫోర్కి బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకోవాలి. తెల్లవారుజామున ఒక ఐదు గంటలకి బస్సు అయితే ఉంటుంది. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఆ టైంలోనే బస్సు అయితే ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్లు కాబట్టి early morning five o'clock ఆ టైం బస్సుల్ని మనం డే త్రీలో బుక్ చేసుకోవాలి ఈ రోజు. లేదా రేపు చేసుకుందాం, డే ఫోర్లో చేసుకుందాం అంటే దొరకదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కదా. అందుకని డే త్రీలోనే మనం బస్సు దిగిన వెంటనే మనం బస్ బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ పని అయితే చేయాలి. సో బస్ బుకింగ్ అయిపోయింది. పేటిఎం ఓపెన్ చేసి సెర్చ్ చేసుకొని అక్కడ మనకి రిజల్ట్స్ రిజల్ట్స్ అయితే ఉంటుందో ఒక బస్సు, రెండు బస్సులు. సో ఆ టైం చూసి మనం సీట్లు బుక్ చేసుకుంటే సెట్ అయిపోద్ది. మీరేం ఇబ్బంది ఇబ్బంది పడకండి, వాళ్ళు మీకు కాల్ చేస్తారు. మనకి లొకేషన్ అయితే ఉండదు, కానీ మనకి వాళ్ళ డ్రైవర్ నెంబర్, క్లీనర్ నెంబరు అవైతే మనకి ఎస్ఎంఎస్ అయితే అయిపోద్ది. మనకి కాల్ చేసి వాళ్ళు అడుగుతారు, సో Haridwar నుంచి సోన్ప్రయాగ్ వెళ్ళాలి కదా, మీకు బస్సు రేపు morning five o'clock start అవుద్ది అనేసి మనకి ఇంటిమేషన్ అయితే ఇస్తారు, కాల్ చేసి మరి చెప్తారు. సో బస్ బుకింగ్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే, ఒకటి హోటల్ అయినా బుక్ చేసుకోవచ్చు. మేబీ మన దగ్గర బడ్జెట్ ఉంటే హోటల్ బుక్ చేసుకోండి, లేదు అవి అవి అవసరం లేదనుకుంటే అసలు సింపుల్గా మనం గంగా హారతి అయితే విజిట్ అయితే చేయాలి. అక్కడ నుంచి బస్ దిగిన వెంటనే అక్కడ ఒక ఆటో వాళ్ళు ఉంటారు, వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు గంగా హారతి దగ్గర తీసుకెళ్తారు. మనం గంగా ఘాట్ అని చెప్తే వాళ్ళకి తెలుస్తుంది, హారతి ఘాట్ అన్న ఓకే, లేదా గంగా హారతి ఘాట్ అంటే వాళ్ళకి అర్థమైపోద్ది. సో అక్కడ రావడానికి ఒక యాభై రూపాయలు నలభై రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు.
వాళ్ళు చెప్తారు ఏంటంటే మీరు హోటల్ రూమ్ తీసుకోండి, హోటల్ రూమ్ తీసుకొని అప్పుడు గంగా హారతి నేను తీసుకెళ్తాను అది ఇది అని చెప్తా ఉంటారు. సో హోటల్ వాళ్ళకి వాళ్ళకి ఏదైనా సంబంధం ఉండొచ్చు, కానీ వాళ్ళు చెప్పిన మాట అయితే మీరు వినకండి. మీరు ఒకే మాట గంగా హారతి దగ్గర తీసుకెళ్ళాలి, ఎంత అవుద్ది అంతే. వాళ్ళు తీసుకెళ్తే తీసుకెళ్తారు, లేకపోతే మీరు నడుచుకొని వచ్చేసేయచ్చు. ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది గంగా హారతి రావడానికి. సో ఆటో ఎక్కేస్తే వాళ్ళు ఒక ముప్పై నలభై తీసుకుంటారు. మిమ్మల్ని గంగా హారతి ఇక్కడ దాకా వచ్చి ఘాటు దగ్గరకు వచ్చి డ్రాప్ చేస్తారు. ఇక్కడ ఫొటోస్ అండ్ ఇక్కడ లొకేషన్స్ ఎలా ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ వాటర్ అయితే అంత అయితే లేదు, ఎందుకంటే టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఫ్లడ్స్ అయితే వచ్చింది, చాలా నష్టం అయితే జరిగింది. సో ఇప్పుడు వాటర్ అయితే చాలా తగ్గిపోయింది. మనం స్నానం చేయడానికి కొంచెం బాగుంటుంది. సో అక్కడ చూస్తున్నారు కదా ఎలా స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ స్నానం చేసి మనం గంగాహారతి అయితే తీసుకుందాము. ఇక్కడ దిగేటప్పుడు కొంచెం చూసుకొని దిగండి, ఎందుకంటే ఇక్కడ చాలా రాళ్ళు అయితే ఉంది కదా, ఊరికైనా అలా మిస్ అయినా కూడా చెప్పులు పగిలిపోతాయి. సో చూసుకొని దిగండి. ఒక మంచి ప్లేస్ అయితే వెతుక్కోండి మనం స్నానం చేయడానికి. అంత అయితే వాటర్ లేదు, జస్ట్ ఒక మోకాలంతా. ఇక్కడ చా వాటర్ అనేది చాలా చల్లగా అయితే ఉంటుంది, ఎందుకంటే ఇది డైరెక్ట్ పారే నీళ్ళు కదా, మనం హిమాలయాల నుంచి వస్తున్న వాటర్ ఇది. ఇక్కడ చాలా వాటర్ అయితే చాలా కూలింగ్ అయితే ఉంటుంది.
సో ఇక్కడ హారతి అయితే తీసుకొని మనం ఇక్కడ నుంచి హోటల్ అయినా తీసుకోవచ్చు, లేదా రైల్వే స్టేషన్ అయినా ఉండొచ్చు. ఒకటి ఒకవేళ ఫ్యామిలీతో వస్తే, లేడీస్తో వాళ్ళతో వస్తే మాత్రం మనం హోటల్ తీసుకోవడం బెటర్. లేదా మనం బ్యాచిలర్గా సింగిల్గా అక్కడ ఫ్రెండ్స్తో వస్తే మాత్రం బడ్జెట్లో చేయాలనుకుంటే మాత్రం మనకి రైల్వే స్టేషన్ బెటర్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలా అక్కడ బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. మనకి టాయిలెట్స్ ఇవన్నీ మన రోడ్లలో ఎక్కడైనా సెర్చ్ చేసినా ఉంటుంది, లేదా మనకు కనిపిస్తూనే ఉంటుంది జనరల్గా. అటు దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో సో ఘాట్ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం వెళ్ళే దారిలో చాలా షాపులు కానీ, బట్టల షాపులు కానీ, ఇంకా స్వెటర్లు కొనుక్కునే దానికి, ఇంకా ఇంటికి తీసుకెళ్ళడానికి చాలా అయితే ఉంటుంది. ఇప్పుడు కొనుక్కోకండి, వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చు. వెళ్ళేటప్పుడు ఎలాగో మళ్ళీ మీరు Haridwar కి రావాలి కాబట్టి సో ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇదంతా గంగా ఘాట్ దగ్గర అన్నమాట ఈ ప్లేస్ అంతా. ఇక్కడ మన క్యాన్స్ అంటే కొన్ని చెప్తారు కదా, నీటిలో అంటే దీపం పెట్టేసి నీటిలో వదలడం ఇలాంటివి ఉంటది కదా, ఇలాంటివి ఇక్కడ చేసుకోవాలి. లేదా ఇక్కడ నుంచి వాటర్ కూడా తీసుకెళ్తుంటారు క్యాన్లలో. సో ఇదంతా ఆ ఘాట్ ప్రదేశం అన్నమాట. ఇక్కడ మనకి హారతులు ఇచ్చేది ఇక్కడే. సో ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. సో దారి పొడుగున మనకి తెలియదు, అలా నడుచుకుంటూ పోతూ ఉంటే మన షాపులు, స్ట్రీట్ ఫుడ్స్ అవన్నీ చూసుకుంటూ పోతూ ఉంటే మనకి ఆ కిలోమీటర్స్ కూడా తెలియదు. సో రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత మనం అక్కడ ఒక టైం పాస్ చేస్తే అయిపోద్ది. ఒక సినిమాని ఇన్స్టా రీల్స్ తీసుకోవడం, ఇక్కడ టైం పాస్ చేస్తూ ఉంటే మనం డే అయితే అయిపోద్ది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయితే అవుతుంది. ఇక్కడే మనం రెస్ట్ తీసుకోవాల్సింది. చాలా మంది అయితే ఉంటారు ఇక్కడ, ఎలాంటి ఇబ్బంది లేదు. మనకి టాయిలెట్స్ అన్నీ ఉంటుంది రైల్వే స్టేషన్ లోపల, అలో చేస్తారు, అక్కడ ఎవరు ఏమి అనరు. సో ఇక్కడ మనం రెస్ట్ తీసుకొని early morning four five o'clock మనకి బస్సు అయితే ఉంటుంది. వాళ్ళు కాల్ చేస్తారు, లేదా మీరు బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోండి. జస్ట్ ఇలా బస్సు రైల్వే స్టేషన్ ఎదురుగా మనకి ఆ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే మనం బస్ టికెట్ ఎవరికి చూపించినా కూడా సరే వాళ్ళు మిమ్మల్ని డైరెక్ట్గా అక్కడ తీసుకెళ్ళి మరీ చూపిస్తారు. బస్ ఇదే, ఆ బస్ ఎక్కండి, మన బస్ నెంబర్ చూపిస్తే చాలు. చాలా మంది ఉంటారు, మనం ఇంకా చాలా బస్సులు అయితే వరుసగా ఉంటుంది. బస్ నెంబర్ చూపిస్తే చాలు, ఎవరికి చూపించినా కూడా కానీ అక్కడ వాళ్ళు మీకు ఈ బస్సులు వచ్చేసి చాలా చిన్నవిగా ఉంటుంది.
లొకేషన్ అయితే చెప్తారు.
ఎందుకంటే మనం వెళ్ళేది ఘాట్ రోడ్లు కాబట్టి చాలా టర్నింగ్స్ అయితే ఉంటుంది. చిన్న చిన్న టర్నింగ్స్. ఇక్కడ ఈ పెద్ద బస్సులు తీసుకెళ్తే టర్నింగ్ చేయలేరు కాబట్టి చిన్న చిన్న బస్సులే తీసుకెళ్తారు. మొత్తం అవే ఉంటుంది, మొత్తం చిన్న బస్సులు, చాలా చిన్నవి. సో వీటిని టర్నింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దీన్ని యూజ్ చేస్తారు. మనం టాయిలెట్స్కి ఇవన్నీ బస్సు ఎక్కే ముందే మనం టాయిలెట్స్కి అన్ని చూసుకొని బస్సు ఎక్కాలి. ఎందుకంటే బస్సు ఒక్కసారి స్టార్ట్ అయినప్పుడు ఆపడు ఆపడు డైరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ టిఫిన్కి అయితే ఆపుతాడు ఒక ఏరియాలో, ఇలా కొండ ప్రాంతాల్లో ఆపుతాడు. సో మనం బస్సు ఎక్కే ముందు మనం టాయిలెట్స్ ఇవేమైనా ఉంటే చూసుకొని బస్సు ఎక్కేస్తే చాలా బెటర్. మధ్య మధ్యలో ఆపుతాడు, మీరు రిక్వెస్ట్ చేస్తే స్టాప్ చేస్తారు. లేడీస్ చాలా మంది అలా రిక్వెస్ట్ చేస్తే బస్సు ఆపేసి టాయిలెట్కి అయితే వెళ్తున్నారు. సో ఇక్కడ మనం టిఫిన్ అయితే చేయాలి ఎర్లీ మార్నింగ్, అంటే ఎనిమిది గంటలు, ఎనిమిది లైక్ పది గంటలు ఆ టైంలో మధ్యలో అయితే ఆపుతాడు. చాలా బాగుంటుంది ఇక్కడ లొకేషన్, చాలా కూలింగ్ అయితే ఉంటుంది ఆ టైంలో కూడా. ఎంత సన్సెట్ ఉన్నా కూడా చాలా కూలింగ్ అయితే ఉంది ఇక్కడ. మనం వెళ్ళే దారిలో లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎంత ఫాగీ ఫాగీగా ఉంటుంది, ఆల్మోస్ట్ మనం మేఘాలని టచ్ చేసినట్టుగా ఉంటుంది. లైక్ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైంలో కూడా మనం జర్నీ చేస్తున్నప్పుడు అది మేఘాలని టచ్ చేసినంత ఫీల్ అయితే ఉంటుంది. చిన్న చలిగా అయితే ఉండదు, మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంటుంది వెదర్ అంతా. బాగా ఎంజాయ్ చేయొచ్చు.
అయిపోయిందా?
సో జర్నీ మొత్తం ఇలాగే ఉంటుంది. మొత్తం ఘాట్ రోడ్లు, అక్కడక్కడ ట్రాఫిక్ జామ్లు ఎక్కువ, చాలా ఎక్కువ. స్టార్టింగ్ లో ఉండదు కానీ మనం మధ్యలో నుంచి వస్తున్నప్పుడు అయితే చాలా ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుంది. ఎందుకంటే డ్రైవర్ షార్ట్ కట్ అయితే తీసుకుంటాడు. ఒక దగ్గర షార్ట్ కట్ ఏరియా ఉంది కదా, అది గిన్న క్రాస్ అయితే ఒక గంట సేవ్ అయినట్టే మనకి. సో ఎక్కడ పడితే అక్కడ బస్సులు ఎలాగ ఆపేసి ఉంటారు ట్రాఫిక్ జామ్ వల్ల. చాలా బస్సులు అయితే వెళ్తుంది వెళ్తుంటుంది కదా. ఉన్నది వన్ వే, ఒకే రోడ్డు కాబట్టి ట్రాఫిక్ జామ్ చాలా అయితే అవుద్ది.
अरे यार, उत्तराखंड में से हो रहा है यार आजकल।
బస్ జర్నీ టైమింగ్స్ వచ్చేసి మనం Haridwar నుంచి ఇక్కడ రావడానికి ఒక టెన్ అవర్స్ అయితే బస్ జర్నీ అయితే ఉంటుంది. చాలా కష్టంగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు చేయలేము కదా, చేయలేదు కదా ఇలాంటి జర్నీలు. అది లేక ఘాట్ రోడ్లు అక్కడక్కడ తిప్పుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా కొండలు అవి చూసి కళ్ళు తిరగడాలు ఇలాంటివి చాలా ఎఫెక్ట్లు అయితే జరుగుద్ది. బట్ మనం గోవాలో అయితే గులాబ్ జాములు అవుద్ది. సో జర్నీ కొంచెం కష్టంగా ఉంటుంది, ఇంకా తప్పదు, మనకి వేరే ఆప్షన్ లేదు. సో ఇదే ఈ వీడియో డే ఫోర్ అనమాట. ఇది డే ఫైవ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో సో వీడియోని లైక్ అయితే చేయండి. Thank you.